నీతి సూర్యుడు,
నీతి సూర్యుడు నాలో ఉదయించే,
మరొకసారి
చీకటి తొలగే, నీతి సూర్యుడు నాలో ఉదయించే, నీ సాక్షిగా వెలుగుమయమై తేజరిల్లెదను, నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు.
మరొకసారి
ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు.
నిత్యుడగు తండ్రి,
నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు. నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు. ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు.
ఈ సమయంలో మన విశ్వాసాన్ని మరింతగా బలపరిచే ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని వీక్షిద్దాం రండి.
నా పేరు జోనాథన్. నేను ఒక స్వీట్ షాప్లో పనిచేస్తూ నా జీవితం గడిపేవాడిని. నేను జీవితంలో ఎదగాలని నేనే ఒక స్వీట్ షాప్ ఎందుకు పెట్టకూడదు అని ఆలోచించేవాడిని. నా దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ అప్పులు చేసి స్వీట్ షాప్ పెట్టాను. మొదటి షాపు అప్పులు తీరకుండానే రెండో షాపు, మూడో షాపు పెడతాం జరిగింది. అప్పులు చేయొద్దని నా భార్య ఎన్నిసార్లు చెప్పినా సరే ఆవిడ మాట వినేవాడిని కాదు.
వినాలి కదా మాట.
నాకు తెలుసు, నాకు ఏం చేసినా తెలుసు, ఆడదని ఆడదల్లాగా ఉండు.
అన్నీ తెలుసు తెలుసని మూడు షాపులు పెట్టి లాస్ అయ్యి మళ్ళీ వాటి కోసం వేరే దుకాణం మళ్ళీ తెచ్చి మిర్చి తెచ్చి నీ
నువ్వు నువ్వేం తెచ్చేవట్లేదు కదా, నువ్వు తెచ్చేవట్లేదు డబ్బులు నాకు. నాకు అన్ని విషయాలు తెలుసు, నువ్వు నాకు సలహా చెప్పడం ఏంటని నా భార్యతో రోజు గొడవ పడేవాడిని. నాకు సినిమాలంటే చాలా పిచ్చి. ఆ సినిమా పిచ్చిలో పడి నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. పెట్టిన షాపులకి నేను సరిగ్గా వెళ్ళకుండా వర్కర్ని వదిలేసి నేను సినిమా పిచ్చిలో పడి తిరిగేవాడిని. దానివల్ల చాలా లాస్ అయిపోయాను. దానివల్ల తెచ్చిన డబ్బులకి వడ్డీలు ఎక్కువయ్యి మూడు షాపులు కూడా ముయ్యవలసిన పరిస్థితి వచ్చింది. అప్పుల బాధలు పడలేక సరిగ్గా ఇంట్లో కూడా ఉండేవాడిని కాదు. నేను ఒక రోజు లేటుగా ఇంటికి వచ్చి అన్నం తింటుంటే అప్పు ఇచ్చేతను వచ్చి నాకు తిన్నవ్వకుండా లేపేసి అతను చాలా గొడవ పెట్టాడు.
ఇస్తా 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 ఇదే సంగతి ఇప్పుడు ఇట్లా కాదు కనుక ఏమంటారు, ఇది పరిస్థితులు బాగానే ఉంటాయి, ఎందుకు బాగా మంచిగా కూర్చొని.
నా భార్య అతను బతిమలేటప్పటికీ నా భార్య మాటిని అతను వెళ్ళిపోయాడు. ఈ జరిగిన నష్టానికి కారణము నా బుద్ధి అని నాకు తెలియదు. ఆ సమయంలో నాకు నా భార్యకు తింటాక తిండి లేక మా ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్ తాకట్టు పెట్టి ఆ డబ్బులతో ఇల్లు గడపాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ అప్పుల బాధలు భరించలేక చచ్చిపోవాలనుకున్నాం. అలా ఎంతో బాధగా నా జీవితము సాగుతున్న సమయంలో మా వదిన గారు అబ్బాయి నన్ను కలర్టేబుల్ తీసుకొచ్చాడు. ఆ రోజు మందిరంలో అయ్యగారు పాడే పాట ఒకటి విన్నా నేను.
బ్రతకాలని ఉన్నా బ్రతకలేకున్నా, నిలవాలని ఉన్నా నిలువలేకున్నా, చూడాలని ఉన్నా చూడలేకున్నా, చేరాలని ఉన్నా నిన్ను చేరలేకున్నా, బ్రతికించుమో యేసయ్యా, దరి చేర్చుమో నన్నయ్యా.
ఆ పాట నన్ను ఎంతగానో కదిలించింది. అయ్యగారు చెప్పిన వాక్యం ద్వారా దేవుడు నన్ను ఎంతగానో గద్దించాడు.
క్రైస్తవ సహోదరుడా, క్రైస్తవ సహోదరి, ఈ సత్యం నీకు తెలుసా? బైబుల్ శక్తి కలిగిందని, దీనిని ఎవరు చదివినా, ఆ చదివిన వచనములను విశ్వసించినా వారి జీవితాలు శాశ్వతంగా మారిపోతాయని నీకు నమ్మకం లేదు. కానీ తగలబెట్టే వారికి నమ్మకం ఉంది. ఈ సత్యం నీకు తెలుసా?
ఇక నుంచైనా నిజమైన క్రైస్తవుడుగా జీవించాలని నిర్ణయం తీసుకున్నాను. నాకున్న అప్పులు తీర్చమని, నాకు మంచి జీవితం ఇవ్వాలని యేసయ్యని అడిగాను. అప్పటి నుంచి క్రమం తప్పకుండా మందిరం రావాలని, నా దగ్గర డబ్బులు లేకపోయినా సరే వేరే వాళ్ళని అడిగి క్రమం తప్పకుండా మందిరానికి వచ్చేవాడిని. నాలో వచ్చిన మార్పును చూసి దేవుడు నాకు మరొక అవకాశం ఇచ్చాడు. తిరగటానికి నా దగ్గర ఏ వాహనం లేక ఒక సైకిల్ అద్దెకు తీసుకుని ఆ సైకిల్ మీద తెలిసిన ప్రతి స్వీట్ షాప్కి వెళ్ళి ఆ స్వీట్ షాప్కి సరుకిచ్చేవాడిని. రాత్రనక పగలనక ఎంతో కష్టపడి పనిచేస్తూ ఒక పక్క చేసిన అప్పులు తీర్చుకుంటూ మరో పక్క నేను దేవుళ్ళు ఎంతో ఆత్మీయంగా ఎదిగేవాడిని. నేను చేస్తున్న స్వీట్స్ వ్యాపారం బాగా జరగాలని ముందుగానే దశమభాగం తీసి పక్క పెట్టేవాడిని. మొదటగా నేను చేస్తున్న స్వీట్ వ్యాపారాన్ని ఐదు వేలు దశమభాగం ఇచ్చేంతగా దేవుడు దీవించాడు. అలాగ ఐదు వేలుగా మొదలైంది, పదివేలు అయింది, పదివేలది ఇరవై వేలు అయింది. ఈ రోజు అరవై వేల రూపాయలు నేను దశమభాగం ఇచ్చిగా దేవుడు దీవించాడు. నేను అప్పుడు ఒకరి దగ్గర పనిచేసే నన్ను ఈ రోజు పది మందికి పని కల్పించే కృప దేవుడు నాకు ఇచ్చాడు. అంతేకాకుండా మా పిల్లల బర్త్డేకి దేవుడి సువార్త అందించాలని ఇప్పుడు దాకా నేను పదమూడు సార్లు కలవరస్వరం ద్వారా దేవుడి సువార్తను బలపరిచాను. నేను దేవుడి సేవకి ఇస్తున్న కొలిది దేవుడు ఎన్నో రెట్లు నాకు తిరిగిస్తున్నాడు. సైకిల్తో మొదలైన నా జీవితాన్ని మందిరానికి రావడానికి డబ్బు లేని నాలాంటి వాడిని ఇంతగా ఆశీర్వదించి రెండు కార్లు మూడు బిల్డింగ్లు ఇచ్చాడు.
ఈ రోజున దేవుడి ప్రేమలో మేము ఎంతో సంతోషంగా జీవిస్తున్నాం. సతీష్ గారికి మా నిండు వందనాలు.
సతీష్ అయ్య గారికి మా నిండు వందనాలు.
ఏసయ్యకే మహిమ కలుగును గాక.
యేసయ్యకే మహిమ కలుగును గాక.
అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వీక్షించాం. గురి గమ్యం లేకుండా జీవిస్తూ సినిమాల పిచ్చి కలిగి తాను కూడా ఒక హీరో కావాలని ఆశించి అప్పు చేసి మరీ షాపులు పెట్టి ఆఖరికి అప్పులు తీర్చుకోలేక ఏ విధంగా చితికిపోయాడో మనం చూసాం. అటువంటి సమయంలో దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు. ఒక స్నేహితుని ద్వారా లేక ఒక బంధువు ద్వారా దేవుడు ఈ సహోదరుని మందిరాన్ని నడిపించడం మనం చూసాం. మందిరానికి వచ్చిన తర్వాత ఏ రీతిగా తన జీవితం బాగుపడిందో కూడా మనం చూసాం. కనీసం భార్యను పోషించుకోవడానికి డబ్బులు లేక, ఇంటి రెంట్ కట్టే డబ్బులు లేక, ఆఖరికి సిలిండర్ని తాకట్టు పెట్టి వచ్చిన దాంట్లో కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి. ఒక ఆత్మీయుడు, ఒక బంధువు తన పట్ల జాలి కలిగి దేవుని మందిరానికి అతను తీసుకొచ్చాడు. ఫలితం ఏమిటి? తన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేశాడు. కష్టపడి పనిచేయాలి అని తీర్మానం తీసుకున్నాడు. అలా కష్టపడి పనిచేసే ప్రక్రియలో సైకిల్ మీద వెళ్ళి తాను తయారు చేసే స్వీట్లు అమ్ముకునేవాడు. అతను చెప్తున్న మాట మీరు విన్నారా? ఒకప్పుడు నేను సైకిల్ మీద, కానీ ఈరోజు నేనే స్వీట్ల షాప్ పెట్టుకొని పది మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయికి దేవుడు నన్ను దీవించాడు. స్టార్టింగ్లో ఐదు వేల రూపాయలు నేను దశమభాగం ఇచ్చేవాడిని. ఆ తర్వాత పదివేల రూపాయలకు చేరింది. ఆ తర్వాత అరవై వేల రూపాయలు. అంటే అర్థం తెలుసా అండి? తన నెలసరి ఆదాయం ఆరు లక్షల రూపాయలుగా దేవుడు దీవించాడు. ఇంటి రెంట్ కూడా కట్టుకోలేనట్టు వ్యక్తి ఈరోజు అంటున్నాడు, దేవుడు మాకు మూడు గృహాలు ఇచ్చాడు, రెండు కార్లు ఇచ్చాడు. మందిరానికి రావడానికి తన దగ్గర డబ్బులు లేనప్పుడు అప్పు చేసి మరీ దారి ఖర్చుల కోసం మందిరానికి మాత్రం నిర్లక్ష్యం చేయకుండా వచ్చేవాడు. ఒకప్పుడు అటు ఆత్మీయంగా దేవునికి దూరంగా జీవిస్తూ ఆర్థికంగా చితికిపోయి కుటుంబంలో శాంతిని పంచలేని స్థితిలో ఉన్న సహోదరుడు ఈరోజు కుటుంబానికి ఆశీర్వాదంగా మారాడు. దేవుని యొక్క సేవకు ఆశీర్వాదంగా మారాడు. మన మధ్య ఎవరైనా ఉన్నారా? పనిచేయడానికి నాకు చేతిలో ఉద్యోగం లేదు, చేతిలో పని లేదు, కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నా, ఆర్థికంగా చితికిపోయా. దీనంతటికీ ఒకనొక కారణం ఏమిటంటే దేవునికి దూరంగా జీవించటం.
దేవుని సన్నిధికి దూరంగా జీవించటం. ఇప్పుడు మీకు తెలుసు ఆ సహోదరుడు ఏం చేశాడు. మొదటిగా ఒక స్నేహితుడు లేక ఒక బంధువు తనని దేవుని సన్నిధికి నడిపించాడు. మీ కుటుంబాల్లో, మీ బంధువులలో, మీ స్నేహితులలో పాడైపోతున్న వాళ్ళు ఆర్థికంగాను, ఆధ్యాత్మికంగాను, కుటుంబ పరంగాను అస్థిరత్వం కలిగిన వాళ్ళు, అలవాట్లతో తమ జీవితాలు నాశనం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు గురి గమ్యం లేకుండా జీవిస్తూ, కుటుంబంలో నెమ్మది లేకుండా చేసుకుంటూ, సరైన ఉద్యోగం లేక, రాబడి లేక, మనశ్శాంతి లేక, పరిశుద్ధత లేక పాడైపోతున్న వాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉన్నారు. ఆ బంధువు కనుక కొంత సమయం కేటాయించి అతని దేవుని సన్నిధికి నడిపించి ఉండకపోతే ఇంత అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వినేవాళ్ళమండి? లేనే లేదు. అనగా మీ చుట్టూ ఉన్న బంధువులు బాగుపడాలంటే బాగు చేసే దేవుని దగ్గరికి వారిని నడిపించాలి. దేవునికి ఇవ్వగలిగిన బహుమానం ఏదైనా ఉంది అని అంటే నశించిపోతున్న ఒక వ్యక్తిని ప్రభు సన్నిధికి నడిపించటమే మీరు ఇవ్వగలిగిన గొప్ప బహుమానం. ఈ నెల